నమస్తే. ఈరోజు palamaneru నియోజకవర్గంలో అన్ని ఛానల్స్లోన ఇసుక గురించి చాలా ఛానల్స్లో చూశాను. మేము చిన్నప్పటి నుంచిను ఇసుక తవ్వకాలు అనేది జరుగుతూనే ఉంది. అదే ఏట్లో పంపు సెట్లు పెట్టి మేము పొలాలకు నీళ్లు వదిలే కాలం నుండి ఇప్పటి వరకు ఇసుక దోపిడీ జరుగుతూనే ఉంది. దీంట్లో నాకు అర్థం కాని విషయం ఏమంటే, మన palamaneru నియోజకవర్గంలో ఏరు కొన్ని వేల కిలోమీటర్లు ఏం లేదు. మార్నింగ్ జస్ట్ ఒక విజిట్, మధ్యాహ్నం ఒక విజిట్, ఈవినింగ్ ఒక విజిట్, ఒక కానిస్టేబుల్ వేస్తే ఏటు మొత్తంలో ఎవరు ఇసుక తీస్తున్నారు, ఎవరు ఇసుక తీయలేదు అనేది తెలిసిపోతుంది. ఇక్కడ పోలీస్ వర్గం కానీ అందరూ ఆటోమేటిక్గా అది ఎట్లా గుమ్మక్క అవుతా ఉండారా లేకపోతే ఏం జరుగుతూ ఉంది, దీని మీద నిందేయాలనేది నా ఉద్దేశం కాదు. కానీ జరుగుతూ ఉండే ఫ్యాక్ట్ని మీ ముందరకు నేను తీసుకొని వస్తూ ఉన్నాను. 20 ఏళ్ళ నుండి ఇసుకెత్తుతానే ఉండారు. ఇసుకెత్తల్లా అంటే ఎట్లా? ఒక సామాన్యులు ఎక్కడ ఎత్తల్లా? ఇప్పుడు మన శాఖ అధికారి గారు మాట్లాడారు సార్ వాళ్ళు, ఇసుక వచ్చేసి సమ్ పర్టికులర్ జాగాల్లోనే ఎత్తల్లా అని. ఆ జాగాలు ఏవేవి ఒకసారి టీవీ ఛానల్స్లో కరెక్ట్గా చెప్పి, అది ఎవరు ఎత్తల్లా, సామాన్యులు పోయి ఎత్తుకోవాలంటే ఎట్లా, ట్రాక్టర్లో ఎత్తల్లా, జేసీబీతో ఎత్తచ్చా, లేకుంటే మనుషులను పెట్టి ఎత్తిపించుకోవాలనా, లేకపోతే విత్ పర్మిషన్స్, ఎవరైనా పర్మిషన్స్ ఇస్తే ఎవరు ఇస్తారు, ఈ పర్మిషన్స్ ఇచ్చేది ఎవరు, ఎక్కడ ఎత్తుకోవాలనేది, ఎంత మోతాదులో ఎత్తుకోవాలనేది, ఇవన్నీ పర్టికులర్ దీనికి ఒక సపరేట్ ఒక ఇది ఉంటే దానికి లేదా ఒక వీడియో ఎక్స్ప్లెనేషన్ ఇస్తే చాలా బాగుంటుంది అని నా ఉద్దేశం. ఈ రోజే కాదు, ప్రతిరోజు ఈ ఒక్కరనే కాదు, పాపం వాళ్ళు ఎవరిదో బండి సీజ్ చేసినారు. ఇది సీజ్ చేయాల్సిన అవసరం ఏముంది? ముందుగానే ఖండించవచ్చు కదా. ముందుగానే వచ్చి అందరికీ వార్నింగ్ ఇచ్చి మార్నింగ్ అండ్ ఈవినింగ్ అండ్ 3 పూట్ల, రోజుకు 3 పూట్లు వచ్చేసి విజిటింగ్ ఒక కానిస్టేబుల్ చేసినాను. ఇసుక ఎందుకు ఎత్తారండి? ఇది ఇండైరెక్ట్గా ఓపెన్గా మాట్లాడుకునే విషయం ఏమంటే, కొంతమంది కొన్ని నా చెవిలో పడిండేది ఏమైతే, ఎక్కడైనా లోడ్లు పోవాలన్నా రావాలన్నా కొన్ని అధికారులు పోలీస్ యంత్రాంగం కూడా లోపలనే కొద్దిగా అడ్జస్ట్మెంట్లు ఉంటాయనేది ఇది నగ్న సత్యం. ఇదేమి ఓపెన్గా ఉండే విషయమే. కాబట్టి ఇవంతా లేకుండా స్ట్రిక్ట్గా గవర్నమెంట్ అనేది ఉండి ఈ ఇసుక పైన పర్మనెంట్ సొల్యూషన్స్ అనేది అన్ని ఛానల్స్లో వీడియో రిలీజ్ చేయాలనేది మెయిన్గా ఎక్కడ ఇసుక ఎత్తల్లా ఫస్ట్ పాయింట్, ఎంత మోతాదులో ఎత్తల్లా సెకండ్ పాయింట్, ఎవరెవరు ఇసుక ఎత్తుకోవచ్చు మూడో పాయింట్, వ్యాపారస్తులు ఎత్తుకునే దానికి ఉందా లేదా నాలుగో పాయింట్. ఇట్లా బ్రీఫ్గా మనం చెప్తే మళ్ళా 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 దీని గురించి మనము ఇచ్చేయాల్సిన అవసరం లేదు. ఒక్క కానిస్టేబుల్, ఒకే ఒక్క కానిస్టేబుల్ ఏటి మొత్తానికి అటు నుండి ఇటుకి, ఇటు నుండి అటుకి 3 సార్లు మార్నింగ్ అండ్ మధ్యాహ్నం అండ్ ఈవినింగ్ అని మనం వెళ్ళగలిగితే తప్పకుండా ఇసుక దోపిడీ అనేదే ఉండదు. తప్పకుండా దీన్ని కట్టడి చేయొచ్చు. దీన్ని అందరూ కొద్దిగా ఆలోచన చేస్తారని చెప్పని, పోలీస్ అధికారులందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పని దీన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ BVM Sivasankar, Congress party spokesperson. జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్, Rayalaseema incharge. Thank you. జై హింద్.